నమస్తే సార్.
నమస్కారం.
మా అహింస మెడిటేషన్ ఛానల్కి వచ్చేసి విచ్చేసిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే స్వాగతం పలుకుతున్నాం.
Thanks అండి.
అలాగే మా అహింస మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులతో మీ యొక్క ధ్యాన అనుభవాలు తెలియజేస్తానని కోరుకుంటూ మీ పేరు మీ ఊరితో ప్రారంభించండి.
అలాగే సార్. నా పేరు గణపతి, శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలం డోలా గ్రామం అండి.
ఓకే సార్, ఎప్పుడు వచ్చారు ధ్యానంలోకి?
నేను జ్ఞానంలో రెండు వేల ఇరవైలో వచ్చానండి.
Okay sir.
నేటికి ఒక నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇది నాలుగో సంవత్సరం.
Okay sir.
చాలా బాగుందండి. మన జ్ఞానం ముందు జ్ఞానం వెనుక గురించి చూసుకుంటే ఇప్పుడే చాలా ఆనందం అనిపిస్తుందండి.
ఓకే అండి. సార్, మీకు ధ్యానం అసలు ఎలా పరిచయం అయింది సార్?
జ్ఞానము నేను మీ ఈ ప్రచారాల ద్వారా చూస్తుంటానండి. ఈ టీవీలోన, ఈ యూట్యూబ్లోన తెలుసుకున్నాను. అలాగే సాసిపల్లి కొత్తూరులో ఒక సాయిరామ్ ఏమి జ్ఞానం గురించి మీరు ముందడుగు వేయండి అని చెప్పారు. అలాగే ఇంకొక సార్ కూడా కలిశారు వడ్డీవాళ్ళను. అతను కూడాను సాయిరామ్ గారు అండి మీ మీలాంటి వాళ్ళే ఇందులోకి రావాలని చెప్పారు. సరేలేండి వచ్చి తెలుసుకుంటున్నాను అన్నాను. ఆ విధంగా రావడం జరిగింది.
Okay sir. Sir, ఇక్కడ ప్రకృతి వ్యాలీ అంతా ఎలా ఉంది సార్?
ప్రకృతి బాధ ఆనందం అండి. ఇటువంటి ఆనందం కూడా ఎక్కడ కూడాను ఈ ప్రకృతిలో ఉండవలసిన ఆనందం ఎక్కడ కూడాను ఈ విధంగా ఆనందం రాదండి. అటువంటి ఆనందం ఇక్కడ ఉందండి. ఇక్కడ
ఓకే సార్. సార్, ఇక్కడ ప్రకృతి వ్యాలీలో రాజుగారు అందరికీ అరిటాకులు భోజనం పెడుతున్నారు. అలాగే వాళ్ళ టీం కూడా కొసరు కొసరు వడ్డిస్తున్నారు కదా, వాళ్ళ గురించి ఏమైనా చెప్తారా?
అరటాకు భోజనము తిరిగి లేదండి. ఎంతో కంచములో కన్నా అరటాకులో తింటే ఎంతో ఆనందం అనిపిస్తుందండి. మనకి ఏది కావాలంటే అది పదిసార్లు తెచ్చి పెడుతుంటారండి. చక్కటైన కూరలు, చక్కటైన ఏపుడు కూరలు, చక్కటైన స్వీటు, చక్కటి పెరుగు, చక్కని పచ్చడి, భోజనం ఏది కావాలంటే ఉదయం టిఫిను, పూరి కానీ, ఇడ్లీ కానీ, ఉప్మా కానీ, వడ కానీ ఏది కావాలన్నా సరే మనకి రోజు తప్పించి రోజు వెరైటీలు మార్చుకొని పెడుతుంటారు సార్.
Okay sir. Sir, మీరు కూడా అలా వడ్డించే టీంలో మెంబర్ అని మాకు తెలిసింది. మీరు వాళ్ళకి అలా వడ్డిస్తున్నప్పుడు మీకు వచ్చి కలిగే ఆనందం ఏంటి?
నాకు ఆనందం అంటే నేను ఇంతకుముందు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా సాయి డివోట్ అండి పుట్టపర్తిలో.
ఓకే
మరి ఆ అందులో ఉన్న ఆనందం అనేది సేవకు ఎక్కువగా నేను వెళ్ళేవాడిని అండి. సంవత్సరానికి ఇంచుమించు నాలుగైదు సార్లు సేవకి వెళ్తుంటాను. దాన్ని బట్టి ఏమి నాకు ఇందులో సేవ చేయాలనిపిస్తుంటుంది. ఆ సేవ నాకు ఎక్కువగా మంచినీటి సౌకర్యం అంటే చాలా ఇష్టం అండి. అందరికీ కూడాను సాయిరాం మంచినీళ్ళు, సాయిరాం మంచినీళ్ళు అంటూ ఆనందంగా మొదటి నుంచి లాస్ట్ వరకు భోజనాలు అయిపోయినంత వరకు నేను మంచినీటి సౌకర్యం చేస్తుంటాను.
ఓకే సార్. సార్, ఇప్పుడు ప్రతి ఒక్కరు మిమ్మల్ని సాయిరామ్ గారు సాయిరామ్ గారు అని ఒక పేరు మీకు ఇచ్చేసారు. ఇంకా ఆ దేవుడి పేరుతో మిమ్మల్ని పిలవడం జరుగుతుంది మీ మీ సొంత పేరుతో కన్నా. మీకు అలా పిలిపిస్తున్నప్పుడు మీకు లోపల నుంచి కలిగే ఆనందం ఏంటి సార్?
ఇంకా నాకు ఇందులోకి వచ్చిన తర్వాత ఇంకా ఆనందం అనేసి ఈ ఈ ప్రకృతే నాకు మరికొద్దిగా ఎంకరేజ్మెంట్ చేసినట్టుగా ఉల్లాసంగా నాకు బాడీ నుంచి ఏమి సముద్రం పొంగినట్టుగా, నదులు పొంగినట్టుగా అనిపిస్తుంటుందండి.
Okay sir. Sir, ఇప్పుడు మీరు ఇంట్లో చేసే ధ్యానానికి ఇలా పిరమిడ్కి వచ్చి చేసే ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
ఇంట్లో ధ్యానం అంటే సరిగా నాకు ఆనందం అనిపించదండి. అది ఇటువంటి పిరమిడ్‌లో ఉండి ధ్యానం చేసినట్టుగయితే సాక్షాత్తు ఆ శివశక్తి స్వరూపుడైన ఎలాగైతే ఆకాశం నుంచి మనకి గంగా కురిపిస్తున్నట్టుగా ఉంటుందో గంగాదేవి, ఆ విధంగా పిరమిడ్లు కూడా మనం ధ్యానం చేసినట్టుగైతే ప్రకృతి వేళ నుంచి ప్రకృతి విశ్వశక్తి వచ్చి ఆ భూ కమాండం కమాండంలో వెళ్ళి ఒళ్ళల్లా మంచి ఎలర్జీస్ ఇస్తూ మరి కొంతసేపు చేద్దామా చేద్దాం అనిపిస్తుంటుంది.
Okay sir. Sir ఇప్పుడు శాకాహార ర్యాలీలో పాల్గొన్నారా?
పాల్గొన్నాను సార్.
ఎన్ని ర్యాలీల్లో పాల్గొన్నారు సార్ ఇప్పుడు దాకా?
అక్కడ టెక్కల్లోని ఒక ర్యాలీలోనే రెండు మూడు దఫాలు పాల్గొన్నానండి. అత ఒకసారి విజయనగరం అనుకోకుండా వచ్చినప్పుడు అక్కడ కూడా పాల్గొనడం జరిగిందండి.
ఓకే అండి. Okay sir. Sir అలా శాకాహార ర్యాలీ చేస్తూ ఆ స్లోగన్ చదువుతూ తిరుగుతుంటే మీకు లోపల నుంచి ఎలా అనిపిస్తుంటుంది సార్?
ఎంతో ఆనందం అనిపిస్తుందండి. మరి ఆ ఆనందం అంది అంతకుముందు లేదు సారు. ఈ ఈ జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఈ ఆనందము మహాసముద్రంలాగా ఉప్పొంగినట్టుగా ఉంటుంటుందండి ఒంట్లో.
Okay sir. Sir మీరు ఇప్పుడు ఎప్పుడైనా ఆ చెట్టు దగ్గర కూర్చుని ధ్యానం చేశారా అక్కడ శ్రీకృష్ణుడి చెట్టు?
చెట్టు గారు చేశానండి. మన ప్రకృతిలో ఆ పిరమిడ్ ఎదురుగా ఉన్న చెట్టు కింద చేస్తే విత్ ఇన్ పది నిమిషాల్లోనే మేము ఒళ్ళల్లా ఎలర్జీస్ వచ్చి ఎంతో ఎక్కడో ఉన్నట్టుగా శూన్యంలోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంటుందండి.
Okay sir. Okay sir, మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించినందుకు ధన్యవాదాలు సార్. అలాగే మీ ధ్యాన అనుభవాలు కూడా చాలా బాగున్నాయి. అలాగే మీ యొక్క ధ్యా ఇంకా ఉన్నత స్థితికి, ఉన్నత ధ్యాన స్థితికి రావాలని మేము కోరుకుంటున్నాం sir. Thank you sir, thank you so much. అలాగే మీరు చేయాల్సిన సేవ ఏమైనా ఉందంటే మా యూట్యూబ్లోకి వెళ్ళి మా అహింస మెడిటేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి sir. Thank you sir, thank you so much.
జై సాయిరామ్.